రిబ్బన్ కారాసు ఈరోజు ఎలా చేయాలని చూపిస్తాను. దానికి కావాల్సింది బియ్యపిండి రెండు గ్లాసులు కొలత. బియ్యపిండి రెండు గ్లాసులు అయితే, శనగపిండి బోండాల పిండి ఒక గ్లాస్ వేసుకోవాలి. ఏ గ్లాసులో మీరు బియ్యపిండి తీసుకుంటారో అదే గ్లాస్లోనే కొలత తీసుకోండి. చూడండి, పుట్నాల పప్పు తెలుసు కదా, ఇది ఒక గ్లాసు మిక్సీకి వేసుకోవాలి. మీ అది సాను ఒక గ్లాస్ తీసుకున్నాను, పుట్నాల పప్పు సాను ఒక గ్లాసు వేసుకొని కలుపుకోవాలి. పుట్నాల పప్పు వేసేసాను, శనగపిండి వేసాము, నూగులు తగినంత వేసుకోవాలి, ఉప్పును మీకు రుచికి తగినంత వేసుకోండి. ఇప్పుడు కారం సాను అంటే మిరప్పొడి, ఉత్తు మిరప్పొడి అనమాట. ఎంత కావాలో అంత మీ కారానికి తగువగా వేసుకోండి. కొద్దిగా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఉప్పు కారము అన్నీ వేసుకున్నాం కదా. ఇందులోకి ఒక రెండు గంటలు అంత నూనె,
అంత ఎక్కువ వేయి, కొంచెం తక్కువ వేయి.
ఒక రెండు గంటల నూనె అంతా మనము కాంచుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు వేడిగా ఉంటుంది, మెల్లిగా కలుపుకోవాలి బాగా. ఒక రెండు గంటలంత నూనె బాగా కాంచి వేసుకోవాలి. ఇలా బాగా ఉంటలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత చూడండి, ఇలా ఉంట వచ్చేలాగా ఉంటే సరిపోతుంది.
అని చెప్పు.
ఇప్పుడు బాగుంటుంది అనమాట. నూనె ఎందుకంటే మనం వేడి చేసేస్తాము, గరుగ్గా ఉంటుంది, టేస్ట్ వస్తుంది అన్నమాట. అందువల్ల నూనె కాంచేసి వేస్తాము. ఇందులోకి మనం కొద్ది కొద్దిగా నీళ్లు మిక్స్ చేస్తూ ఒక పక్క ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టుకుంటే మన లాడా కాడసు అందులో పిండుకోవచ్చు అనమాట. పిండిలోకి మనం కొద్దిగా నీళ్ళు వేసి కలుపుకుంటాము. ఒక పక్క ఆయిల్ వేడెక్కడానికి పెట్టాము. చూడండి, మరి చపాతీ పిండిలాగా గట్టిగా కాదు, కాస్త అణకువగా కలుపుకోండి. మరీ ఎక్కువ అణకువ కాదు, గట్టిగా కాదు. చేసుకొని ఇలా పిండి మొత్తం కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా తీసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా దీన్ని లాడా కారాసు పిండేది అని అంటారు.
రిబ్బన్ కాడ
ఇది తీసుకోవాలా, రిబ్బన్ కారాసు అని అంటారు, లేదు అంటే లాడా కారాసు అని అంటారు. ఒక్కొక్క పక్క ఒక్కొక్క రకమైన పేరు. ఇలా సలుగులోకి వేసుకొని మనము వేడి వేడి నూనెలోకి ఇది పిండాలన్నమాట. చూడండి, నూనె కాగింది కదా. నూనె కాగినప్పుడు ఇలా పిండుకోవాలన్నమాట.
ఇలా రెండు వైపులు కాల్చుకోవాలి. మీకు బుడగల్లాగా ఉండేది కదా, అవన్నీ తగ్గిపోయిందంటే కాలింది నాన్న అర్థం అన్నమాట. కొత్త వాళ్ళకి చిట్కా చెప్పిస్తున్నాను. చూడండి, ఒకవైపు అయింది, ఇంకొక వైపు మెల్లిగా తిప్పించుకొని వేసుకోవాలి. రెండు వైపులా కాల్చుకోవాలన్నమాట. చూడండి, ఇది బాగా కాలింది. ఇప్పుడు మనం తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటాము. తీసేసి మరొక మాట పిండుకోవచ్చు. చూడండి, సౌండ్ వస్తుంది కదా, గరుగ్ గరుగ్గా. ఎస్, మన లాడా కారాసు, రిబ్బన్ కారాసు అంటారు, కొన్ని పక్క లాడా కారాసు అంటారు. రెడీగా ఉంది, వేడి వేడిగా ఉంది బాబోయ్. ఓకే ఫ్రెండ్స్, మీరు సాను ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది అని ఒక కామెంట్ బాక్స్లో రాయండి. Okay, bye friends.